Winter season వచ్చిందంటే చాలు, అక్కడి అందాలు చూసి మైమర్చిపోవాల్సిందే.
ఒక్కసారి ఈ జలపాతాన్ని చూసినట్లయితే మీ జీవితంలో ఈ జలపాతాన్ని మరిచిపోరు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి ఉండదు. ఆంధ్రప్రదేశ్ ఒరిస్సా సరిహద్దులోని అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం కుంజివాడ గ్రామానికి 3 కిలోమీటర్ల దూరంలో ఓ అద్భుతమైన జలపాతం మీకు కనుల విందు చేయడానికి సిద్ధంగా ఉంది.
ఫ్రెండ్స్ తో రావాలనుకుంటే పిట్టలబొర వాటర్ ఫాల్స్ కి రావచ్చు. The beautiful location అండి. నేను వచ్చి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంత మంచి వాటర్ ఫాల్స్ నేను ఇప్పటి వరకు ఎక్కడ విజిట్ చేయలేదు, ఫస్ట్ టైం. నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను. ట్రావెలింగ్ కి కొంచెం ఇబ్బందిగా ఉంది, కానీ ఇక్కడ రాగానే పడిన కష్టం అంతా ఫుల్ఫిల్ అయిపోద్ది. అంత బాగుందండి water falls. Location back side చూసారు కదా, ఎవరైనా థ్రిల్లింగ్ అవ్వాల్సిందే, అంత బాగుందండి లొకేషన్. Thank you.
Winter season వచ్చిందంటే చాలు.
ప్రకృతి రమణీయత, ప్రశాంతమైన వాతావరణాన్ని ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? అయితే ఆంధ్రప్రదేశ్ ఒరిస్సా సరిహద్దులోని అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం కుంజివాడ గ్రామానికి 3 కిలోమీటర్ల దూరంలో ఓ అద్భుతమైన జలపాతం మీకు కనుల విందు చేయడానికి సిద్ధంగా ఉంది.
నా పేరు అలీషా, జంగారెడ్డి నుంచి వచ్చాను. వాటర్ ఫాల్స్ చాలా బాగుంది. ఇక్కడ చాలా సూపర్గా ఉంది చూడడానికి. చాలా పైనుంచి వస్తుంది. మన ఆంధ్రాలో ఇంత మంచి ప్లేస్ ఉంది వైజాగ్ దగ్గరలో.
కామెడీగా ఉంది.